Welcome to AchAryA YouTube channel. Hi పిల్లలు, ఈరోజు మనం ఈ వీడియోలో ఏత్వంతో ఉన్నటువంటి గుణింత పదాలని నేర్చుకుందాం. నాతో పాటు నా వెనక మీరు కూడా చెప్పాలి. మరి వాకి ఏత్వమిస్తే వే, డాకి గుడి పెడితే డి, వేడి. లాకి ఏత్వమిస్తే లే, డాకి గుడి పెడితే డి, లేడి. వాకి ఏత్వమిస్తే వే, ప, వేప. దాకి ఏత్వమిస్తే దే, వాకి గుడి పెడితే వి, దేవి. పాకు ఏత్వమిస్తే పే, డ, పేడ. పాకి ఏత్వమిస్తే పే, ట, పేట. తాకు ఏత్వమిస్తే తే, మ, తేమ. పాకు ఏత్వమిస్తే పే, నాకి కొమ్మిస్తే ను, పేను. చాకు ఏత్వమిస్తే చే, లాకి కొమ్మిస్తే లు, చేలు. తాకు ఏత్వమిస్తే తే, లాకి కొమ్మిస్తే లు, తేలు. గాకు ఏత్వమిస్తే గే, దాకు ఎత్వమిస్తే దే, గేదె. రాకు ఏత్వమిస్తే రే, గాకి కొమ్మిస్తే గు, రేగు. తాకు ఏత్వమిస్తే తే, రాకి కొమ్మిస్తే రు, తేరు. పాకు ఏత్వమిస్తే పే, రాకి కొమ్మిస్తే రు, పేరు. నాకు ఏత్వమిస్తే నే, నాకు కొమ్మిస్తే ను, నేను. చాకు ఏత్వమిస్తే చే, నాకి కొమ్మిస్తే ను, చేను. వాకు ఏత్వమిస్తే వే, లాకి కొమ్మిస్తే లు, వేలు. జాకు ఏత్వమిస్తే జే, బాకి కొమ్మిస్తే బు, జేబు. నాకు ఏత్వమిస్తే నే, యాకి గుడి పెడితే ఈ, నేయి. తాకు ఏత్వమిస్తే తే, నాకు యత్వమిస్తే నే, తేనె. రాకు ఏత్వమిస్తే రే, పాకి కొమ్మిస్తే పు, రేపు. రాకు ఏత్వమిస్తే రే, వాకి కొమ్మిస్తే వు, రేవు. మాకు ఏత్వమిస్తే మే, కాకి కొమ్మిస్తే కు, మేకు. వాకు ఏత్వమిస్తే వే, రాకి కొమ్మిస్తే రు, వేరు.
చాకు ఏత్వమిస్తే చే, దాకి కొమ్మిస్తే దు చేదు. మాకు ఏత్వమిస్తే మే, మాకి కొమ్మిస్తే ము మేము. వాకి ఏత్వమిస్తే వే, మాకి కొమ్మిస్తే ము వేము. మాకు ఏత్వమిస్తే మే, లాకి కొమ్మిస్తే లు మేలు. తాకు ఏత్వమిస్తే తే, జ తేజ. డాకు ఏత్వమిస్తే డే, గ డేగ. రాకు ఏత్వమిస్తే రే, వ రేవ. తాకి గుడి పెడితే తి రేవతి. తాకు ఏత్వమిస్తే తే, లాకి గుడి పెడితే లి తేలి. క తేలిక. వాకు ఏత్వమిస్తే వే, దాకి గుడి పెడితే ది వేది. క వేదిక. దాకు ఏత్వమిస్తే దే, వాకి గుడి పెడితే వి దేవి. క దేవిక. బాకు ఏత్వమిస్తే బే, స బేస. రాకి గుడి పెడితే రి బేసరి. దాకు ఏత్వమిస్తే దే, వ దేవ. త దేవత. తాకు ఏత్వమిస్తే తే, నాగుడి దీర్ఘమిస్తే నీ తేనీ. రాకి కొమ్మిస్తే రు తేనీరు. నాకు ఏత్వమిస్తే నే, రాకేత్వమిస్తే రే నేరే. డాకి కొమ్మిస్తే డు నేరేడు. మాకు ఏత్వమిస్తే మే, న మేన. క మేనక. చాకు ఏత్వమిస్తే చే, రాకి కొమ్మిస్తే రు చేరు. వ చేరువ. నాకు ఏత్వమిస్తే నే, ర నేర. మాకి కొమ్మిస్తే ము నేరము. జాకు ఏత్వమిస్తే జే, జాకు ఏత్వమిస్తే జే జే జే. లాకి కొమ్మిస్తే లు జే జేలు. దాకు ఏత్వమిస్తే దే, శ దేశ. మాకు కొమ్మిస్తే ము, దేశము. జాకు ఏత్వమిస్తే జే, గాకు సున్నా పెడితే గం, జేగం. ట జే గంట. వాకు ఏత్వమిస్తే వే, పాకు దీర్ఘమిస్తే పా, వేపా. కాకి కొమ్మిస్తే కు, వేపాకు. మాకు ఏత్వమిస్తే మే, లాకి గుడి పెడితే లి, మేలి. మాకి గుడి పెడితే మీ, మేలిమి. వాకు ఏత్వమిస్తే వే, ష వేష. మాకి కొమ్మిస్తే ము, వేషము. వాకు ఏత్వమిస్తే వే, the వేద. మాకు కొమ్మిస్తే ము, వేదము. బాకు ఏత్వమిస్తే బే, ర బేర. మాకి కొమ్మిస్తే ము, బేరము. తాకు దీర్ఘమిస్తే తా, బాకు ఏత్వమిస్తే బే, తాబే. లాకు కొమ్మిస్తే లు, తాబేలు. వాకు ఏత్వమిస్తే వే, ల వేల. మాకి కొమ్మిస్తే ము, వేలము. పాకు దీర్ఘమిస్తే పా, లాకు ఏత్వమిస్తే లే, పాలే. రాకి కొమ్మిస్తే రు, పాలేరు. లాకు ఏత్వమిస్తే లే, ప లేప. మాకి కొమ్మిస్తే ము, లేపము. చాకు ఏత్వమిస్తే చే, తాకి కొమ్మిస్తే తు, చేతు. లాకి కొమ్మిస్తే లు, చేతులు. దాకు ఏత్వమిస్తే దే, వ దేవ. అలా మాకి కొమ్మిస్తే ము, అలము, దేవలము. తాకు ఏత్వమిస్తే తే, నాకు యత్వమిస్తే నే, తేనె. టాగుడి దీర్ఘమిస్తే టీ, గ టీగ, తేనె తీగ. గాకు ఏత్వమిస్తే గే, దాకు యత్వమిస్తే దే, గేదె. పాకు ఏత్వమిస్తే పే, డ పేడ, గేదె పేడ. పాకు ఏత్వమిస్తే పే క పేక. మాకు ఏత్వమిస్తే మే డ మేడ, పేక మేడ. తాకు ఏత్వమిస్తే తే మ తేమ. నాకు ఏత్వమిస్తే నే ల నేల, తేమ నేల. వాకు ఏత్వమిస్తే వే డాకి గుడి పెడితే డి వేడి. పాకు దీర్ఘమిస్తే పా లాకి కొమ్మిస్తే లు పాలు, వేడి పాలు. దాకు ఏత్వమిస్తే దే వ దేవ. యాకు దీర్ఘమిస్తే యా నాకి గుడి పెడితే ని యాని, దేవయాని. రాకు ఏత్వమిస్తే రే గాకి కొమ్మిస్తే గు రేగు. పాకు సున్నా పెడితే పం డాకి కొమ్మిస్తే డు పండు, రేగు పండు. పాకు ఏత్వమిస్తే పే the పేద. రాకి గుడి పెడితే రి కాకి సున్నా పెడితే కం రికం, పేదరికం. పాకి కొమ్మిస్తే పు లాకి గుడి పెడితే లి పులి. వాకు ఏత్వమిస్తే వే ష వేష. మాకు కొమ్మిస్తే ము వేషము, పులి వేషము. పాకు ఏత్వమిస్తే పే నాకి కొమ్మిస్తే ను పేను. నా లాకి కొమ్మిస్తే లు పాకి కొమ్మిస్తే పు నలుపు, పేను నలుపు. తాకు ఏత్వమిస్తే తే లాకి గుడి పెడితే లి తేలి క తేలిక. మా కొమ్ము దీర్ఘమిస్తే మూ ట మూట, తేలిక మూట. గాకు దీర్ఘమిస్తే గా దాకు యత్వమిస్తే దే గాదే. మాగుడి దీర్ఘమిస్తే మీ the మీద. తాకు ఏత్వమిస్తే తే లాకు కొమ్మిస్తే లు తేలు, గాదె మీద తేలు. వాకు ఏత్వమిస్తే వే రాకి కొమ్మిస్తే రు వేరు. సే న సెన గ శనగ, వేరు శనగ. చాకు ఏత్వమిస్తే చే నాకి కొమ్మిస్తే ను చేను, వేరుశెనగ చేను. వాకు ఏత్వమిస్తే వే, ప వేప. కాకు దీర్ఘమిస్తే కా, య కాయ, వేపకాయ. చాకు ఏత్వమిస్తే చే, దాకి కొమ్మిస్తే దు చేదు, వేపకాయ చేదు. దాకు ఏత్వమిస్తే దే, వ దేవ, ర దేవర. కాకి కొమ్మిస్తే కు దేవరకు. జాకు ఏత్వమిస్తే జే, జాకు ఏత్వమిస్తే జే జే జే. లాకి కొమ్మిస్తే లు జే జేలు, దేవరకు జేజేలు. వాకు ఏత్వమిస్తే వే, రాకి కొమ్మిస్తే రు వేరు. సే న శన గ శనగ, వేరు శనగ. నాకు దీర్ఘమిస్తే నూ, నాకు యత్వమిస్తే నే నూనె, వేరుశెనగ నూనె. గాకి కొమ్మిస్తే గు, డాకి గుడి పెడితే డి గుడి. మాకి కొమ్మిస్తే ము, మూకు సున్నా పెడితే ముం. దాకి కొమ్మిస్తే దు ముందు, గుడి ముందు. జాకు ఏత్వమిస్తే జే, గాకు సున్నా పెడితే గం జే గం ట జే గంట, గుడి ముందు జే గంట. సే న శన గ శనగ. చాకు ఏత్వమిస్తే చే, నాకి కొమ్మిస్తే ను చేను, కాకి కొమ్మిస్తే కు చేనుకు, శనగ చేనుకు. పాకు ఏత్వమిస్తే పే, నాకి కొమ్మిస్తే ను పేను. పాకి కొమ్మిస్తే పు, రాకి కొమ్మిస్తే రు పురు, గాకి కొమ్మిస్తే గు పురుగు. శనగ చేనుకు పేను పురుగు. రాకు దీర్ఘమిస్తే రా, అనాకి గుడి పెడితే అని రాణి. వాకు ఏత్వమిస్తే వే, లాకి కొమ్మిస్తే లు వేలు, రాణి వేలు. మాగుడి దీర్ఘమిస్తే మీ, the మీద. తాకు ఏత్వమిస్తే తే, లాకి కొమ్మిస్తే లు తేలు, రాణి వేలు మీద తేలు.
లాకు ఏత్వమిస్తే లే, డాకి గుడి పెడితే డి, లేడి. చాకు యత్వమిస్తే చే, చేకు సున్నా పెడితే చెం, గాకి కొమ్మిస్తే గు, చెంగు. చాకు యత్వమిస్తే చే, చేకు సున్నా పెడితే చెం, గాకి కొమ్మిస్తే గు, చెంగు. నా చెంగున, చెంగు చెంగున. గాకు యత్వమిస్తే గే, గేకు సున్నా పెడితే గిం, తాకి కొమ్మిస్తే తు, గెంతు. తాకొమ్ము దీర్ఘమిస్తే తూ, గెంతుతూ. ఆ డాకి గుడి పెడితే డి, ఆడి. డికి సున్నా పెడితే డిం, ఆడిం. దాకి గుడి పెడితే ది, ఆడింది. లేడి చెంగు చెంగున గెంతుతూ ఆడింది. వాకు ఏత్వమిస్తే వే, అనాకి కొమ్మిస్తే అను, వేణు. ద స దశ, రాకు దీర్ఘమిస్తే రా, కాకి కొమ్మిస్తే కు, రాకు, దసరాకు. పాకి కొమ్మిస్తే పు, లాకి గుడి పెడితే లి, పులి. వాకు ఏత్వమిస్తే వే, షాకు సున్నా పెడితే షం, వేషం, పులి వేషం. వాకు ఏత్వమిస్తే వే, సాకు దీర్ఘమిస్తే సా, వేసా. డాకు కొమ్మిస్తే డు, వేసాడు. వేణు దసరాకు పులివేషం వేశాడు. దాకు ఏత్వమిస్తే దే వ, దేవ. యాకు దీర్ఘమిస్తే యా, నాకి గుడి పెడితే ని, యాని, దేవయాని. తాకు ఏత్వమిస్తే తే ట, తేట. తాకు యత్వమిస్తే తే, లాకి కొమ్మిస్తే లు, తెలు. గాకి కొమ్మిస్తే గు, తెలుగు, తేట తెలుగు. పాకు దీర్ఘమిస్తే పా ట, పాట. పాకు దీర్ఘమిస్తే పా, డాకి గుడి పెడితే డి, పాడి. డికి సున్నా పెడితే డిం, పాడిం. దాకి గుడి పెడితే ది, పాడింది, పాట పాడింది. దేవయాని తేట తెలుగు పాట పాడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన AchAryA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.